వెళ్దాం రండి. నెల్లూరుకైనా మీరు అడిగింది.
అయ్యో నెల్లూరు అనే కదా నేను చెప్పింది.
రండి సార్, రండి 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 సార్.
ఎంత పెట్టావు?
ఎంత కొంత ఇవ్వండి సార్, చూసుకుందాం రండి.
ఎంతో చెప్పవయ్యా. సరే డిక్కీ తెరు, కూర్చో, లోపలికి వెళ్ళి కూర్చో. రావయ్యా. ఏమయ్యా ఎంతసేపు వెళ్ళగలవు?
ఎంతసేపట్లో వెళ్ళాలి?
ఎంత తొందరగా వెళ్ళగలవు అంత తొందరగా.
వెళ్ళిపోదాం సార్. హలో
హలో, ఏట్రా బామర్ది ఎక్కడా?
రే, నేను కొంచెం బిజీగా ఉన్నాను,
ఏంటి బిజీగా ఉన్నావా?
ఏమండి
తర్వాత చేస్తా.
సంటోళ్ళతో వచ్చాను, ఏంట్రా ఇది?
ఊరుకున్నాను, వెళ్ళిపోతా.
పెట్టేశాడే.
పెట్టేశాడా? ఏమిటండి ఇది? మన కారు వాళ్ళకిచ్చి మనం ఇలా రోడ్డు మీద నిలబడ్డా అవసరమా? ఛ, పేరుకు మాత్రమే ట్రావెల్స్ ఉంది, కానీ మనల్ని పికప్ చేసుకోవడానికి ఒక్క కారు లేదు. దాన్ని ఇలా ఇవ్వండి, నేను ఆటో పట్టుకొని ముందు ఇంటికి వెళ్ళిపోతాను.
ఉండవే, ట్రై చేస్తా.
రావే. నానా లేదు గీనా లేదు, రావే.
ఏదో నా కొడుకు దెబ్బేస్తాడు.
ఏయ్, ఏంట్రా అట్ట గుద్దుతావు? ఏమన్నా నీ బాబు గారి కారు అనుకున్నావా?
లేదు, Sorry sir, sorry.
గుండె పోరా.
Hello, అవునమ్మా, కార్లు వస్తున్నామమ్మా. మీరు అన్ని ఏర్పాట్లు చేసేయండి అమ్మా. వన్ మినిట్ వన్ మినిట్ అమ్మా, నాలుగింటికల్లా వెళ్ళిపోతామా?
అవుతాం.
అవునమ్మా, నాలుగు గంటల లోపు వచ్చేస్తామమ్మా. ఈ అమ్మాయి అంతా చెడు కొట్టిందమ్మా. మీరు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయండి, మేము తిన్నగా అక్కడికి వచ్చేస్తాం. సరే అమ్మా, పెట్టేస్తాను. కొంచెం త్వరగా వెళ్తావా?
నాలుగింటిలో పిల్లలు అంతేగా, నేను చూసుకుంటా.
పొద్దున్నే పని చేసావా? టైం ఎంత అవుతుంది చూడు. ఇప్పుడు నీ మూల నేను బదులు చెప్పుకుంటూ ఉండాలి. వేరే దారి లేదా? అనవసరంగా ఇటువైపు వచ్చి ఇరుక్కుని సత్యం
ముందే తెలిస్తే వస్తామా? ఈ రూట్లోనే మనం వెళ్ళాలి.
అయిపోయావు. వీళ్ళ గొడవ ఇప్పట్లో తేలేలేదు. సంతోషమా నీకు? చాలా సంతోషం కదూ, బాగా ఇరుక్కుంటావు. హలో, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు? వీడిల్లు ఏం చేస్తాడు?
ఏయ్, రోడ్లు ఏంటి మీ గోలా? బండిది
ముందు ఆయన తీయమనండి సార్.
అట్టా కొట్టండి సార్. ఆటోతో గుద్దింది కాకుండా అరగంట నుంచి అడ్డు పెట్టి దారి ఇవ్వనని గొడవ చేస్తున్నాడు సార్.
బండిది. ఓ, ఎలాంటి ప్రాబ్లం అయినా నసదపోకూడదు ఊరికే. రెండు తగిలిస్తేనే కరెక్ట్, అందుకే అలా ఇచ్చా.
హలో, ఆ అమ్మా వచ్చేస్తున్నావు అమ్మా. బా ఫోన్ అమ్మా, వచ్చేస్తున్నావు అమ్మా. ఆ బెంగళూరు నుంచి బయలుదేరిపోయామ్మా. సరే అమ్మా, మీరు పోనివ్వండి పోనివ్వండి.
ಎಷ್ಟು సార్?
వెయ్యి రూపాయలకి. ఐదు కిలీలు పార్సల్ చేయి.
వన్ ట్వంటీనా?
హలో, ఒక్క నిమిషం, బండి తీస్తారా ప్లీజ్?
ఏంటి?
ప్లీజ్ బండి తీయండి.
అతను రావాలిగా.
అతను రావక్కర్లేదు, చెప్తున్నాగా, ప్లీజ్ బండి తీయండి. తొందరగా పోనీయండి, తొందరగా.
హలో హలో అమ్మా, నేనే మాట్లాడుతున్నాను. ఆ డ్రైవర్తో ఈ అమ్మాయి కూడా వెళ్ళిపోయిందమ్మా.
హలో, సౌండ్ కట్ చేస్తారా ప్లీజ్?
హలో, నేను పెట్టలేదండి, అదే ఆన్ అయింది. ఏమైంది? ఏంటి ప్రాబ్లం?
మాట్లాడకుండా పోనీయండి.
ఎక్కడికి పోవాలి?
ఎయిర్పోర్ట్కి.
ఏండి, అతను ఫోన్ రింగ్ అవుతుంది.
తీయండి.
హలో
హలో, ఫోన్ తీయమంటే అట్టం చేయమని కాదు, నా చేతికి ఇమ్మన్నాను. ఇదిగోండి.
రే, ఎక్కడున్నారా? వాడు ఫోన్ చేసి మమ్మల్ని అరుస్తున్నాడు.
ఎయిర్పోర్ట్లో ఉన్నా.
ఎయిర్పోర్ట్ లోనా?
రే మతిపోయింది. ఆ అమ్మాయిరా వచ్చి నా కారులో ఎక్కింది. ఇంతసేపు నాతోనే ఉందిరా.
నీతోనా?
ఇప్పుడే జస్ట్ నో ఎయిర్పోర్ట్లో దింపా. ఒక విషయం తెలుసా, ఇన్ని రోజులు తను బెంగళూరులోనే ఉందిరా. జోరున వర్షం పడుతుంటే ఒకే గొడుగులో ఇద్దరం తడవకుండా వెళ్తే ఎలా ఉంటుంది, అలా ఉందిరా.
ఏంటి బెంగళూరులో వర్షమా?
రే మాట వరుస కన్నాను రా.
ఓ,
ఇప్పుడే జస్ట్ నో వెళ్ళిపోయింది, గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది.
వెళ్ళిపోయిందా? ఫ్లైట్లోనా?
అవునరా, లైఫ్లో ఎప్పుడు అనుకోలేదురా.
హలో హలో, ఫ్లైట్ మిస్ అయింది జస్ట్ now. Please రండి, బండి తీయండి.
వెళ్దాం, ఎక్కండి ఎక్కండి. రే నేను తర్వాత చేస్తాను రా.
ఏమండి, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి?
Railway station.
ఇప్పుడే కాదండి అక్కడి నుంచి వచ్చారు.
కాసేపు ఏం అడగకుండా ఉంటారా?
ఏదో టెన్షన్లో ఉన్నారని తెలుస్తుంది, అదేంటో అర్థం కావట్లేదు.
ఓ ఇదిగోండి, ఇది ఉంచండి.
అరే రే అరే వద్దండి, ఇందాక ఇచ్చారు కదండి.
పర్వాలేదు ఉంచండి.
రే నేనేరా. ఏంటని అడిగాను రా, తను ఏం చెప్పలేదు.
హలో, బండి తీయండి.
కూర్చోండి కూర్చోండి. ఏంటండి ట్రైన్ మిస్ అయిందా?
మాట్లాడకుండా పోనీయండి.
ఏమండి ఎక్కడికి వెళ్ళాలో చెప్తే కదండి.
ఎక్కడికైనా తీసుకెళ్ళండి, ఏదైనా ఎత్తైన చోటుకి తీసుకెళ్ళండి. అక్కడి నుంచి దూకి చేస్తాను.
రండి దిగండి. ఈ ఏరియాలో ఇదే బాగా ఎత్తైన చోటు, రండి
ఏదో మాట వరుస కన్నాను, నిజంగానే తీసుకొచ్చేయటమేనా? ఊరికుంటే మీరే తోసేట్టున్నారు.
చెప్తాను కదా, రండి. టోటల్ సిటీ చూడండి, ఎంత పెద్ద ఊరు. ఇక్కడి నుంచి చూస్తే బుజ్జిదిగా లేదు. మన ప్రాబ్లమ్స్ కూడా అంతేనండి. దగ్గర నుంచి చూస్తే పెద్దవిలా ఉంటాయి, దూరం నుంచి చూస్తే చిన్నవిలా ఉంటాయి. వచ్చే దారిలో చూసారుగా ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయో. లైఫ్ కూడా అంతేనండి. ఆ మాత్రానికే చేస్తానని మాట్లాడితే ఎలాగండి? ఏదో ప్రాబ్లంలో ఉన్నారని అర్థమైంది, అది ఏంటో తెలియట్లేదు. నేను ఏవైనా చేయగలను అనుకుంటే చెప్పండి, చేస్తాను. నమ్మకం ఉంటేనే.
ఏంటండి నమ్మకం లేదా?
నన్ను బాంబే దాకా డ్రాప్ చేస్తారా
బాంబేనా?
ప్లీజ్?
రే శివారా, స్పీకర్ ఆన్ చేయి.
నా డ్రైవింగ్ ఎలా ఉంటుంది? ఇంతవరకు ఎవరికైనా సైడ్ ఇచ్చానా? ఇప్పుడు అన్నీ కొత్తగా కనిపిస్తున్నాయి, మేఘాల్లో తేలిపోతున్నట్టుంది. ఒకడు బండికి చిన్న స్క్రాచ్ చేశాడ్రా, అసలు కోపమే రాలేదు. ఎందుకంటావు?
నీ అబ్బారే కారు నాది కదరా, నీకెందుకు వస్తుందిరా కోపం? హలో హలో, ఎప్పటిలాగా ఫోన్ పెట్టేశాడ్రా.
One thousand. ఆపండి ఆపండి చాలు.
సార్ ట్ಯಾಂಕ್ ಫುಲ್ ಮಾಡಕ್ ಹೇಳಿದ್ರು ಮೇಡಮ್.
లేదు, నా దగ్గర ఇంతే ఉంది.
ಇಲ್ಲ ಮೇಡಮ್, ಸಾರ್ ಫುಲ್ ಮಾಡಕ್ ಹೇಳಿದ್ದಾರೆ ಮೇಡಮ್.
ఏంటి ప్రాబ్లం?
ನೀವು ಫುಲ್ ಟ್ಯಾಂಕ್ ಹೇಳಿದ್ರೆ ಮೇಡಮ್ ಸ್ಟಾಪ್ ಮಾಡಕ್ ಹೇಳ್ತಾ ಇದ್ದಾರೆ.
లేదు, నేను ముందే ఆపమన్నాను, ఇప్పుడు వంద తగ్గుతుంది, ఏం చేయాలో తెలియట్లేదు.
ట్యాంక్ ఫుల్ చేయండి.
లేదు, నా దగ్గర ఇంతే ఉంది.
ఏమండి, మీ దగ్గర ఉన్న డబ్బుతో పెట్రోల్ కొట్టిస్తే బాంబే వెళ్ళడం కష్టం అండి. ఉంచండి.
మొత్తం లెక్క రాసుకోండి. టోటల్గా నేను అక్కడికి వెళ్ళాక ఇస్తాను ప్లీజ్.
లెక్కల్లో మనం వీక్ అండి.
పోనీ నేను రాసుకుంటాను.
అన్నా ఇదే నెంబర్ అన్నా, వాళ్ళు ఇక్కడే పెట్రోల్ కొట్టించుకున్నారు.
అమ్మా, అనుకున్నట్టు ఈ బంకులోనే పెట్రోల్ కొట్టించుకు వెళ్ళారట. మేము ఫాలో అవుతున్నాం, ఖచ్చితంగా పట్టుకుంటాం.